నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారని అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో మీరు చూస్తున్న విధంగా మా చెల్లి పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో పెళ్లి పనులు అంటే ఏదో షాపింగ్ అవి ఇవి కాదు, సో అవన్నీ ఆల్రెడీ అయిపోయాయి. ఈ రోజు మాత్రం ఈ రోజు నుంచి పెళ్లి కూతురు అనమాట. సో ఫస్ట్ డే పెళ్లి కూతురు ఎలా చేసామనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో మా చెల్లి మూడు రోజుల పెళ్లి కూతురు అయిందనమాట. సో మీకు తెలుసు కదా, ఐదు రోజుల పెళ్లి కూతురు, మూడు రోజుల పెళ్లి కూతురు, ఒక్క రోజు పెళ్లి కూతురు కూడా ఉంటుంది. సో మా చెల్లిని మూడు రోజుల పెళ్లి కూతురు అయితే చేసామన్నమాట. సో ఫస్ట్ పెళ్లి కూతురు అమ్మనే చేస్తుందన్నమాట. సో ఈరోజు మా అమ్మ పెళ్లి కూతురు చేస్తుంది. సో అదంతా ఏంది ఫస్ట్ హడావిడి మొత్తం ఆల్రెడీ ఒక వీడియోలో నేను పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. సో ఇది మాత్రం పెళ్లి కూతురు చేసే పని అనమాట.
జర జర పట్టుకురా.
సో పెళ్లి కూతురు అంటే ఫస్ట్ గుర్తొచ్చేది పసుపు అనమాట. సో పసుపు దంచి సో పసుపు అయితే తయారు చేస్తారనమాట పెళ్లి కూతురు కోసం స్పెషల్గా. పసుపు అంటే ఈ మధ్య చాలా అన్యాచురల్గా దొరుకుతున్నాయి కదా, అలా పసుపులు యూజ్ చేయకుండా మనం పసుపు కొమ్ములు తీసుకొచ్చి పసుపు కొమ్ములు దంచి వాళ్ళ కోసం మంచి ప్యూర్గా పసుపు అయితే తయారు చేస్తారనమాట. సో ఆ పసుపుతోనే పెళ్లి కూతురికి మొత్తం పసుపు రుద్ది స్నానం చేపిస్తారు స్నానం చేపిస్తారు. ఐదు మంది ముత్తైదులు లేకపోతే ఐదు కన్నా ఎక్కువ బేసి సంఖ్యలో ముత్తైదులు కలి కలిసి పసుపు రాసి ఆమెకు స్నానం చేపించి పెళ్లి కూతురులాగా అయితే రెడీ చేస్తారనమాట. సో ఆ విధంగా మొదటి పెళ్లి కూతురుని అయితే మనం చేస్తాము. సో పసుపు సైంటిఫిక్గా చూసినా కూడా యాంటీబయాటిక్ అనమాట, చాలా మంచిది. సో అందుకే పసుపుని యూజ్ చేస్తారు. పసుపు చాలా పవిత్రమైనది అనమాట. ఏదైనా మనము ఫంక్షన్స్ చేస్తున్నామంటే ఖచ్చితంగా పసుపు కుంకుమ ఖచ్చితంగా యూజ్ చేస్తాం కదా. సో పెళ్లి కూతురు ఫంక్షన్లో కూడా పసుపు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ఇక్కడ ఐదు మంది ముత్తైదులు అందరం కలిసి పెళ్లి కూతురికి ఇంకా తోడు పెళ్లి కూతురికి మంచిగా పసుపు అంతా కాలు చేతులకి ఫేస్కి అంతా బాగా రుద్ది ఆ రోజు అయితే మంచిగా పవిత్రంగా స్నానం చేపించి కొత్త చీర ఫస్ట్ అమ్మ తీసుకొచ్చిన చీరతోని పెళ్లి కూతురు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఈ విధంగా అయితే మా చెల్లి పెళ్లి కూతురు పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఎంతమంది పసుపు రాసారు, అసలు మేము ఏమేం చేసామనేది మొత్తం మిస్ కాకుండా చూడాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. So let's start the video. So first ఎవరైతే పసుపు రాసామంటే మా అమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు, సో అలాగే మా వదినలు, మా అత్తయ్యలు, అలాగే మేము అక్క చెల్లెలం ఇద్దరం. సో మేము మా చిన్న చెల్లి అనమాట. సో మేము ఇద్దరం అక్క చెల్లెలం కూడా రాసాము.
Punishment serious discussion.
Discussion.
ఉన్నాయి ఆడ. నన్ను కూడా
యూట్యూబ్ ఛానల్లో బాగానే ఉందా?
అటు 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 పోయి నన్ను కూడా కవర్.
కంటిన్యూషన్ పెట్టినావు కాపోచ్చు కదా.
చూస్తున్నా క్లారిటీ అటు పో కొంచెం జర న్యాచురల్గా తీసినట్టు నేను నేను నేర్చుకోకుండా చేయడమే.
నవ్వు అక్క, సేమ్ స్టిల్ నేను ఇస్తా ఫోటో.
మళ్ళీ వస్తే పాత బట్టలు చుట్టేసినట్టు అవుతుంది. పెట్టి ఆడిపోయి అట్లనే స్నానం చేసి కట్టించుకొని వస్తే అవుతుంది. మళ్ళీ వచ్చి పెడతాను కదా, పాత బట్టలు చుట్టేసి కూడా అవుతుంది. పేపరు మీద ఇట్లా పెట్టి తయారయ్యి వస్తే
నాన్న ఇక్కడ చేసి ఎవరు చేసుకున్నాను నేను నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. వాళ్ళు డ్రెస్ వేసుకుని వస్తారంట.
మనం ఒకటి మనం సెట్ చేయలేం.
చెప్పు మరి.
ఓ మర్చిపోతుంది నేత్రని.
ఇంకా తెల్లగా అయిపోవాలి. మళ్ళా
బిగ్ బాస్
ఇదే ఫ్యామిలీ అదే ఫ్యామిలీ ఎత్తుమని నాకుతూనే ఉండదు.
వస్తుంది అది నొక్కు.
ఏదిదా?
ఆ పిల్ల ఎడమక్క కరెక్ట్ పదకొండు మంది అవుతాం. రెడీగా ఉంది నేత్ర. కళ్ళలో పడ్డదా? అఖిల్ వస్తు తీసిన ఫోటో తీయాలా? నవ్వు గీత. వదినేద్దా అది ఏడుస్తుంది.
ఏంటిదే అక్క? నువ్వు వీడికైతే రా అన్నాడు వెళ్ళు. నూనెనా పోయలే, వద్దన్నారు. నా అప్పుడు కూడా పోయలే. వదినే ఆ టవల్ బయట అయిపో, ఆనే తుడుచుకుంటారు కడుక్కొని. రేపు రేఖక్క అయిపోయిందా? ఫోటో దిగవా?
ఇక రోజుంది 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 అయిపోయింది. డాడీ పెట్టలామా?
ఉన్నాయి ఉన్నాయి నీడా.
ఆ.
ఇది చూడు నేత్ర.
సో అందరం పసుపు పెట్టడం అయిపోయాక ఎవరైతే పెళ్లి కూతురు చేస్తారో వాళ్ళు బట్టలు పెడతారనమాట. సో ఆ బట్టలు తీసుకొని స్నానం చేసి రెడీ అయ్యి వస్తారనమాట. సో ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మా మమ్మీ పెళ్లి పెళ్లి కూతురు చేస్తారనమాట. సో మా మమ్మీ డాడీ ఇద్దరు కలిసి పెళ్లి బట్టలు అయితే పెట్టారనమాట. సో పెళ్లి చీర, సో పట్టు చీర అనమాట.
ఆగు
సో పెళ్లి కూతురు ఫస్ట్ పెళ్లి కూతురు కదా అమ్మ చేస్తుంది. సో బట్టలు పెట్టి తర్వాత మనం స్నానం చేసి వచ్చి రెడీ రెడీ అయ్యాక అది ఫస్ట్ పెళ్లి కూతురు. అప్పుడు మళ్ళీ స్వీట్ తినిపించి అప్పుడు చేసే కార్యక్రమం మళ్ళీ ఉంటుంది.
ఆగు డాడ్.
అర్ధగంట పడుతుంది ఇప్పుడు.
కింద కూర్చోండి మీరు కూర్చొని పట్టుకోండి. ఇక్కడ చూడాలి అక్క, ఇక్కడ చూడాలి.
ఆమెకేం చేయాలి? వాటర్ డబ్బు ఇవ్వాలా?
అయ్యా ఇప్పుడు ఎందుకు వేస్తున్నావు గీత?
అసలు పెళ్ళి అంటే అందరూ చాలా సంతోషంగా ఉంటారు, ఒక పెళ్లి కూతురు తప్ప. పెళ్లి కూతురు మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ అసలు సంతోషపడాలా బాధపడాలా అన్న ఆ డయా డైలామాలోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే అసలు మన ఇంటి నుంచి మనం వెళ్ళిపోతున్నాం అన్న బాధ. అసలు ఆ రోజు మా చెల్లి ఫస్ట్ పెళ్లి కూతురు చేసిన రోజే చాలా ఏడ్చేసింది. అసలు చే పసుపు రాస్తున్నప్పటి నుంచి మా డాడీ బట్టలు పెడుతున్నప్పటి నుంచే అసలు స్టార్ట్ చేసింది అనమాట. సో నిజంగా అసలు అనిపిస్తుంది టైం చాలా తొందరగా గడిచిపోతుంది, ఎప్పుడు పెద్దగా అయిపోయాము, ఎప్పుడు అప్పుడే పెళ్ళి చేసుకుంటుంది మా చెల్లి అన్న థాట్ వచ్చేసింది అనమాట. అసలు టైం తెలియనే తెలియట్లేదు నిజంగా. అసలు పెళ్ళి అంటే ఒక నిజంగా చాలా కష్టము, చాలా డిఫికల్ట్ స్టేజ్ ఒక ఆడపిల్లకి. బట్ మనం ఇంకా తప్పదు కదా, అది క్రాస్ చేసి రావాల్సిందే.
ఎవరికొకరికైతే మంచిగా గుర్తున్నాయి.
పెళ్ళికి ఇప్పుడు అవి గీతకి
ఏ పెళ్ళికి వద్దు.
పెళ్లి గిఫ్ట్ అదేనా?
ఎవరిది రోజాదా?
ఆ.
చూడే గిఫ్ట్ అంట తీసేసుకోయింది. వింటున్నావా?
అందుకే చెప్తున్నా నేను గీతకు మంచి కొట్టినాయి అని. అవును రోజా, నిజంగా
అరే నేను కాదన్నానా?
నీకు మంచి కొట్టలే గీత రోజా.
నేను బంగారు చేయించుకుంటుంది.
అవి ఉతే అయ్యేమే ఉతాయా?
అమ్మా అవి బంగారు దానిలాగే ఉన్నాయి కదా. రెండున్నర తులాలు అవుతుందంట బంగారులో.
నేను బంగారుదేమో గీత గిఫ్ట్ ఇచ్చినేమో అనుకున్నా.
ఆయన పట్టు చీరల మీదకి వనిస్తాక వేరే చీరల మీదకి వేసుకొని రావు.
రావు అట్లా ఎంతమంది అనుకున్నావు నీలాగా.
అవి పెట్టుకున్న పది నిమిషాల నుంచి చెవులో పెడుతు.
సో చీర కట్టుకొని బొట్లు పెట్టుకొని వచ్చేసాక మెల్లో దండలు వేసి కంప్లీట్ పెళ్లి కూతురులాగా చేస్తారనమాట. సో స్వీట్ తినిపించేసి మంగళహారతి అయితే ఇస్తారనమాట. సో ఆ విధంగా ఫస్ట్ డే పెళ్లి కూతురు అయిపోతుంది. సో ఇంకా ఆ రోజుకి ఆ మధ్యాహ్నానికి మార్నింగ్ వరకు అయితే అదే పెళ్లి కూతురు అనమాట. మళ్ళీ ఇంకెవరైనా పెళ్లి కూతురు చేయాలంటే ఇంకా మళ్ళీ సాయంత్రం అనమాట, సాయంత్రమే చేస్తారు పెళ్లి కూతుర్ని. సో ఈరోజు పెళ్లి కూతురు అయితే అయిపోయింది. సో ఇంకా అయిపోలేదు, మంగళహారతి అయితే బాకీ ఉందన్నమాట. నెక్స్ట్ మంగళహారతి అనమాట. సో స్వీట్ తినిపించే వాళ్ళు స్వీట్ తినిపించేసి నెక్స్ట్ మంగళహారతి అయితే ఉంటుంది.
ఎందుకు అమ్మ పట్ల?
ఓకే.
తాత మీద పెడతాను పోయి
తాత నాకు వస్తలేవు.
ఎవరా?
పట్టుకో పట్టుకో పట్టుకో.
రేఖ ఒక పాట పాడుదా?
పాటలు, కొత్త పాటలు పాడు. కొత్త ఏంటి చెప్పు రావే నువ్వే.
వీడియో నువ్వు రా.
వస్తున్నావా?
మరి కెమెరామెన్ కెమెరామెన్ వీడియో ఎట్లా తీస్తాడు?
సరే పాడు ఇంకేదో ఒకటి. కొత్త
కొత్తవి వాడమంటే రావే.
ఓ బాబు బ్రదర్, వీడియో ఎట్లా తీస్తాడు?
పట్టుకో బేటా, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
ఇక్కడ చూడు.
సీట్ పెట్టు రాక, ఐదు మంది పెట్టు.
చూసినాం, బంద్ చేసినాం.
రోజా స్వీట్ పెట్టు, వదిన స్వీట్ పెట్టు.
కొంచెం పెడుతున్నాను.
పోకురాక, అందరు గాజులు పెట్టుకొని పోదురు.
గాజు పెట్టుకొని లంచ్ చేసుకొని పోవాలి.
అన్నం తిని గాజులు పెట్టుకొని.
ఆ.
పెట్టు, మీరు పెట్టు.
పెట్టిపోతే
ఐదు మంది పెట్టిరు కదా.
ఐదు మంది అయ్యిరా?
పెట్టు.
నువ్వు పెట్టుకోకదా. రోజు రోజు రేకు వస్తుంది ఆగు.
ఐదు
పెట్టి పెట్టు, ఏం కాదు.
ఏం కాదు పెట్టు.
ఏ స్వీట్ ఎక్కువ తింటే మళ్ళీ అన్నం తినబుద్ధి కాదు.
పెద్దమ్మ అదే పెన్సిల్ చేసి పెట్టింది పెద్దమ్మ.
అదే అందుకే ఐదు మంది అయ్యారు అంట.
నువ్వు మీరుగానే పెట్టు అత్తలు, వదినలు, పెద్దమ్మ అందరు పెట్టు.
కొంచెం కొంచెం పెట్టరు అందరు.
సరదా అవుతుంది ఒక్కతే స్వీట్ డబ్బా మొత్తం తింటే.
పెళ్లి కళ లడ్డు అయిపోవాలి. ఏ మళ్ళీ పెళ్లి ఫోటోలలో మంచిగా అల్లరి అవుతుంది. నోరు పెద్ద కొంచెమే పెడుతున్నా.
పొద్దు కాడ మొక్కిపోయి ఆఫ్ చేసి.
ఆపేసిన.
చేయలేను.
ఇక అవి బొట్టు పెట్టిరు ఇంకేమొద్దు.
కాదు, బొట్లు పెట్టినందుకు అవి
అవసరం లేదు.
ఈ విధంగా అయితే ఫస్ట్ డే పెళ్లి కూతురు ఈవెంట్ అయితే ఫినిష్ అయిపోయిందండి. చాలా హ్యాపీగా, కొంచెం బాధతో, సో అన్నీ మిక్స్డ్ ఎమోషన్స్తో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
పో, ఆ పిన్ని వచ్చినాక నువ్వు కూడా మొక్కు.
సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.
మొక్కు. కొంచెం అట్నే ఉండు.
రెండు ఒకటి వస్తుంది. నువ్వు రెండు పంపనంటే ఒకటి పంప.
అది.